పశువు పెద్దగా ఉందనుకోండి, ఇక్కడ వరకు పెట్టుకుంటే సరిపోతుంది. కొంచెం చిన్నది వచ్చిందంటే దీంట్లో వేసుకోవచ్చు,
ఈ రకంగా మనం సెట్ చేసుకోవచ్చు.
ఈ రకంగా వేసుకోవచ్చు. ఇంకా చిన్నగా ఉంటే ఇక్కడ వేసుకోవచ్చు, ఇట్లా ఉండదు.
చిన్నదానికి కూడా ట్రీట్మెంట్. దీనికి మించి అయితే పశువు ఉండదు కాబట్టి ఇట్లా
ఇప్పుడు ఈడ చిన్నగా ఉందంటే ఇది కూడా తీసి ఈడ.
ఇది కూడా తీసి ఇక్కడ వేసుకోవచ్చు.
ఇక్కడ తీసి ఇక్కడ పెట్టుకోవచ్చు. raithu సోదరులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. ఈరోజు మన దగ్గర ఉన్న రైతన్న వచ్చేసి మేక నరేందర్ రెడ్డి గారు. నరేందర్ రెడ్డి గారు ఈ మధ్యకాలంలోనే మనకు ఆవులకు గేదెలకు ఉపయోగపడే విధంగా ఉండడానికి ట్రావిస్ను తీసుకోవడం జరిగింది. ఇది ఎక్కడ తీసుకున్నారు, మరి ఏ మెటీరియల్ వాడినరు, ఎంత ఖర్చు అయ్యింది, మరి ట్రాన్స్పోర్ట్ వాళ్ళే ఇస్తున్నారా లేదా మరి వీళ్ళు తీసుకొస్తున్నారా అనే విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దాంతోపాటు ఖచ్చితంగా ఎన్ని గేదెలు ఎన్ని ఆవులు ఉంటే ఇవి మనకు అవసరం అవుతాయి, దీనివల్ల ఎన్ని విధాలుగా ఉపయోగం ఉంది అనే విషయాలు కూడా మనము నరేందర్ రెడ్డి గారి ద్వారా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే నరేందర్ రెడ్డి గారు.
నమస్తే.
మనం ఇంతకుముందు ఒక వీడియో చేసినాం ఆవుల గురించి గేదెల గురించి. నేను అప్పుడు వచ్చినప్పుడు travis లేకుండా మీ దగ్గర ఈ మధ్యకాలంలో తీసుకున్నట్లున్నారు.
లేదు లేదు,
ఎప్పుడు తీసుకున్నారు సార్ ఇది?
రీసెంట్ ఈ 4-5 డేస్ అయింది ఫిట్ చేయించి, 2-3 రోజుల్లోనే తీసుకున్నాను.
4-5 డేస్ అంటే ఈ 2-3 రోజుల్లోనే తీసుకున్నారు. అసలు ఎందుకు సార్ ఇది ఎందుకు తీసుకోవాలని ఆలోచన ఎందుకు వచ్చింది మీకు ఇది?
గేదెలు అంటే గేదెలు కంట్రోల్ చేయలేము. గేదెకి ఏదైనా బీమారు వచ్చినప్పుడు, రోగం వచ్చినప్పుడు కానీ, సెమన్ ఇప్పియాలనుకున్నప్పుడు కానీ, ఏ ట్రీట్మెంట్ కైనా బర్రెకి అవసరం ఉంటుంది. ఆవులకేమో ముక్కుతాడు ఉంటుంది కాబట్టి పైకి కట్టేయచ్చు, ఏదో ట్రీట్మెంట్ చేసుకోవచ్చు. బర్రెలను చేయలేము, చాలా హెవీ ఉంటుంది బాడీ కాబట్టి దులిపేసి మనిషిని గుంజేస్తే అవి కింద పడి దెబ్బలు తగిలించుకుంటాయి. కాబట్టి ఇది కంపల్సరీ అవసరం ఉంటుంది.
అంటే ఇప్పుడు దీంట్లో ఇప్పటివరకు అయితే ట్రీట్మెంట్ స్టార్ట్ చేయలేదు, 2-3 రోజులు అయిందంటే.
స్టార్ట్ చేయాలి, స్టార్ట్ చేయాలి.
సార్ మరి ఇది తీసుకోవడానికి మీకు ఎంత ఖర్చు అయింది? మీరు ఓన్గా చేయించుకున్నారా ఇది?
ఓన్గా ఈ గురు రాఘవేంద్రల రెడీ చేస్తుండ్రు, చేస్తుంటే నేను కూడా ఒకటి తీసుకున్నాను.
ఎంత ఖర్చు అయింది సార్ దీనికి?
17,000
17,000. అంటే ఈ మెటీరియల్ మొత్తము మీరు తెచ్చిస్తారా వాళ్ళే చేస్తారా?
లేదు, మొత్తం కంప్లీట్ వాళ్ళదే మెటీరియల్ వాళ్ళదే.
మొత్తం కంప్లీట్ వాళ్ళదే. ట్రాన్స్పోర్ట్ ఎట్లా ఉంటుంది సార్?
ట్రాన్స్పోర్ట్ మాకు దగ్గర ఉంది కాబట్టి 400-500 వచ్చేస్తుంది వీటికి.
అంతే, అంటే ఎవరు తీసుకుంటారో వాళ్ళే ట్రాన్స్పోర్ట్.
ట్రాన్స్పోర్ట్ పెట్టుకోవాల్సి
అంటే మొత్తం మీద ఈ మెటీరియల్ కూడా మనం ఈ మెటీరియల్ తీసుకొని సెలెక్ట్ చేయాలి అనే కాన్సెప్ట్ కాదు, వాళ్ళు చేసి పెడతారు, మనం తెచ్చుకోవాలి.
కాదు, మనం తెచ్చుకోవచ్చు.
మనకు ఒకటే మెటీరియల్ వేరే వేరే యూజ్ చేస్తారా?
ఒకటే మెటీరియల్ వాడతారు దీనికి. ఇంకా ఏమో చెప్పలేం, లైట్ వెయిట్ తోటి కూడా చేస్తారో ఏమో, మనం రేట్ తక్కువ ఉంటే గిట. కానీ మనం ఆ రకం కాంప్రమైజ్ కాలేదు, మంచిదే ఉండాలి కదా, లైఫ్ లాంగ్ ఉంటుంది. ఇప్పుడు వేసినామంటే 10-15 సంవత్సరాలు పడి ఉంటుంది కాబట్టి హెవీ వెయిట్ మెటీరియలే ఉండాలని.
travis తీసుకున్నప్పటి నుంచి ఈ 3-4 రోజుల్లో మొత్తం టోటల్గా దీనికి ఎంత ఖర్చు అయింది? మొత్తం లేబర్స్ అన్ని ఖర్చు పెట్టుకుంటే
నాకు 2 బస్తాల సిమెంటు, 20 గంపల కంకర, డస్టు వచ్చి మనకు హార్డ్లీగా ఒక 4,000 4,500 ఖర్చు వచ్చింది. 20,000 అనుకో అప్రాక్సిమేట్లీ వచ్చింది.
20,000 వరకు వచ్చింది.
అయితే ఇప్పుడు ఈ ఆవులకు గేదెలకు దేనికైనా ట్రీట్మెంట్ చేసుకోవచ్చు అన్న కాన్సెప్ట్తోనే తీసుకున్నారు.
చేసుకోవచ్చు, ఈజీగా చేసుకోవచ్చు.
మెయిన్గా ఇప్పుడు సెమన్ వేపియాలంటే కూడా దీన్నే మీరు యూజ్ చేస్తారనమాట.
అవసరం యూజ్ చేస్తారు.
ఇప్పుడు మీరు ఇంతకుముందు దీన్ని పాతగా మనం ఇంతకుముందు చూసినట్లయితే వెటర్నరీ హాస్పిటల్లో ఎక్కువ ఉంటుండే, కానీ ఇప్పుడు ఇవి dairy ఫామ్ల దగ్గర ఎక్కువ ఏర్పాటు చేసుకుంటున్నారు.
ఉండేది.
అంటే
ఒక పశువుని తీసుకొని వెటర్నరీ వరకే తీసుకుపోలేం కదా, ట్రాన్స్పోర్ట్ ఖర్చు ఎంత వస్తుంది, రాను పోను 1000 రూపాయల ఖర్చు వస్తుంది. అవి 10 పశువులకు ట్రీట్మెంట్ చేస్తే 10,000 అదే అవుతుంది. మామూలుగా వారానికి 10 రోజులకు పశువు బీమార్ అని వస్తుంది, హీట్ కన్నా వస్తాయి, అప్పుడు కంపల్సరీ అవసరమే వస్తుంది.
అంటే ప్రతి చిన్న ప్రాబ్లానికి కూడా
ప్రాబ్లానికి ఒక ఇంజక్షన్ చేయాలంటే కూడా బర్రెకు కంపల్సరీ దీంట్లో కొట్టి చేసుకోవచ్చు.
మనం డైరెక్ట్ చేయకుండా దీంట్లో ఉంటే కొంచెము సేఫ్ ఉంటుంది అన్నమాట.
దీంట్లో ఉంటే సేఫ్, దెబ్బలు తగిలించుకోవాలి
అది గేదెకు కావచ్చు, ఆవు కావచ్చు, వాటికి దెబ్బ తగలు, మనుషులకు కూడా సేఫే, అక్కడిక్కడ ఎగిరితే ఇబ్బంది కాకుండా
దేనికి సేఫే. అక్కడిక్కడ అప్పుడు నలుగురు అవసరము, ఇప్పుడు ఒక్క మనిషితోటి చేసుకోవచ్చు.
ఒక మనిషితో చేసుకోవచ్చు.
పశువులు తక్కువ ఉన్న రోజులేమో బయట ఏదో పిల్లర్ కట్టేసి చెట్టుకు కట్టేసి చేసేది. ఇప్పుడు పశువులు ఎక్కువైనాయి, బర్రెలు ఎక్కువైనాయి, బర్రెలకు కంపల్సరీ అవసరం.
ఎన్ని అయినాయి సార్ ఇప్పుడు ఆ సైడ్ ఈ సైడ్ టోటల్ 20 ఆవులు గేదెలు రెండు కలిపి 20 ఉన్నాయి మీకు.
20 బర్రెలు ఉంటాయి.
అంటే మామూలుగా అయితే ఎన్ని పశువులు ఉన్నప్పుడు మనము ఇటువంటి తీసుకోవచ్చు?
ఒక బర్రెలు ఉంటే ఒక 4-5 బర్రెలు ఉన్నాయి, ఇది అవసరమే ఉంటుంది. ఆవుకు 100 ఆవులు ఉన్నా కూడా పెద్ద సమస్య లేదు, కానీ ఒక బర్రెలు 4-5 ఉన్నా కూడా ఖచ్చితంగా అవసరమే,
4-5 ఉన్నా కానీ ఖచ్చితంగా తీసుకుంటే బాగుంటుందని.
ఖచ్చితంగా అవసరం,
మీకైతే దాదాపు 20 ఉన్నాయి కాబట్టి మీకు కంపల్సరీ అవసరమే కాబట్టి మీరు తీసుకున్నారు.
అవసరం తీసుకున్నాం.
యూజ్ చేస్తే అంటే దీనికి ఇప్పుడు మీరు ఎట్లా యూజ్ చేయలేదు, కానీ దీనివల్ల ఉపయోగాలు మీరు ఇంతకుముందు చూసారు కాబట్టి మీకు తెలుసు.
చేయలేదు ఉన్నాయి, చూసినా కాబట్టి తీసుకున్నాం, తెలుసు.
ఇప్పుడు దీని క్వాలిటీ ఎట్లుంది సార్ మరి?
మంచిగా ఉంది. సి క్లాస్ పైప్ ఉంది, జిఏ పైపు, మంచి వెల్డింగ్ మంచిగా ఉన్నాయి, అన్నీ కంప్లీట్ చేసి ఇచ్చిండు నీట్గా. జిఏ పైప్ సి క్లాస్ వాడిండు, హెవీ ఉంది పైపు, గట్టితనం ఉంది కాబట్టి చూసి తీసుకున్నాను.
ఓకే.
మనం సొంతంగా వేసుకుంటే ఆడ వెల్డింగ్ ఈడ వెల్డింగ్ కరెక్ట్ ఐడియా లేని వాళ్ళు చేస్తే ఫోల్డింగ్ కరెక్ట్ రాదు, ఎల్బోలు బెండ్లు వాడి చేస్తారు, అది కరెక్ట్ కుదరదు. కాబట్టి చేసిందని నీట్గా మోల్డింగ్ చేసిండ్రు వీళ్ళంతా, ఫోల్డ్ అయినాయి ఇవన్నీ మంచిగా, కాబట్టి అన్నీ సెటప్ చేసి ఇచ్చిండ్రు.
ఇవన్నీ వాళ్ళే సెటప్ చేసి
ఇక మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేస్తే ఎక్కడనో పట్టుకొని అది సెట్ కాదు కరెక్ట్, కాబట్టి రెడీమేడ్ నీట్గా వేసిన వాడు తీసుకున్నాం మనం, పర్ఫెక్ట్ ఉంది.
ఇట్లా పర్ఫెక్ట్గా ఉంది. ఆవులున్నా పెద్ద ప్రాబ్లం లేదంటారు, గేదెలు ఉన్న వాళ్ళు మాత్రం కంపల్సరీ తీసుకోవాలంటారు.
గేదెలు ఉన్నా అవసరం కంపల్సరీ ఉండాలి.
ఇప్పుడు ఆవులకు కూడా
ఆవులకు కూడా అవసరమే. మామూలుగా కొన్ని సందర్భాలు ఏమవుతుందంటే ఆవులు కూడా కింద పడుతుంటాయి, మనం పట్టుకొని ఏదో కట్టేస్తే చేస్తే దెబ్బ తాకించుకుంటాయి, మనకేం జరగదు కానీ వాటికే కింద పడి దెబ్బలు తాకించుకుంటాయి. కాబట్టి కంపల్సరీ అవసరం. ఇందులో కొట్టేసినామంటే ఇవి పెట్టేసి లాక్ చేస్తే కదలదు, కదలలేదు కూడా.
కదలదు.
కాబట్టి
దీంట్లో మళ్ళీ ఏమన్నా చిన్న సైజు ఉంటుందా, ఒకటే సైజ్ సార్ దీంట్లో?
అడ్జస్ట్ చేసుకోవచ్చు దీన్ని.
అంటే ఈ లెవెల్ మొత్తం చూస్తే ఇది పెద్దగా కనిపిస్తుంది కదా ఈ
అవును, అయితే దీన్ని అడ్జస్ట్ చేసుకుంటాం కదా,
ఆహా, ఈ సెటప్ అనేదా
సెటప్ అడ్జస్ట్మెంట్ చేసుకుంటాం. తీసి ముందుకు జరుపుకోవచ్చు, ఇంకా చిన్నది ఉంటే ఇంకా ఇటు జరుపుకోవచ్చు.
చూపి చూపి బ్రదర్.
పశువు పెద్దగా ఉందనుకోండి ఇక్కడ వరకు పెట్టుకుంటే సరిపోతుంది. కొంచెం చిన్నది వచ్చిందంటే దీంట్లో వేసుకోవచ్చు,
ఆహా, ఈ రకంగా మనం సెట్ చేసుకోవచ్చు చిన్నదానికి కూడా ట్రీట్మెంట్.
ఈ రకంగా వేసుకోవచ్చు. ఇంకా చిన్నగా ఉంటే ఇక్కడ వేసుకోవచ్చు, ఇట్లా ఉండదు.
దీనికి మించి అయితే పశువు ఉండదు కాబట్టి ఇట్లా
ఇప్పుడు ఈడ చిన్నగా ఉందంటే ఇది కూడా తీసి.
ఇది కూడా తీసి ఇక్కడ వేసుకోవచ్చు.
ఇక్కడ తీసి ఇక్కడ పెట్టుకోవచ్చు. ఇప్పుడు మీరు కొత్తగా తీసుకున్నారు కదా, ఈ మధ్య కాలంలోనే వచ్చిందన్నారు, ఇప్పుడు తీసుకున్నారు. అసలు రైతులకు ఇది కంపల్సరీ అవసరం అంటారా?
కంపల్సరీ అవసరమే. మా దగ్గర హాస్పిటల్ కూడా లేవు విలేజ్లో. డాక్టర్ ఉంటాడు, హాస్పిటల్ లేదు. ఏమన్నా ఎమర్జెన్సీ అంటే shadnagar తీసుకెళ్ళాలి, అక్కడ పెద్ద హాస్పిటల్ ఉంటుంది వెటర్నరీ. అప్పుడు ఏం చేయాలి, ట్రాన్స్పోర్ట్ ఎంత అవుతుంది మనకు, ఇక్కడ వెహికల్ ఎక్కియాలి, ఆడ మళ్ళీ వెహికల్ తీసుకురావాలి, ఇవంటే పెద్ద ఇబ్బంది కదా. సమస్యలు పెద్ద పెద్దవి కూడా వస్తుంటాయి ఒక్కోసారి. కంపల్సరీ అవసరమే, ట్రీట్మెంట్ చేసుకోవచ్చు.
అంటే ఇది మనకుంటే ఇక్కడనే ట్రీట్మెంట్ చేయించవచ్చు, డాక్టర్ను పిలిస్తే అయిపోతుంది అనేది కాన్సెప్ట్.
మామూలుగా ఆవులు అంటే పెద్ద సమస్య కాదు, బర్రెలు ఉంటాయి కదా. ఒక గ్లూకోజ్ ఎక్కియాలంటే 10-15 నిమిషాలు పడుతుంది. అంత టైం బర్రెను కంట్రోల్ చేయలేం, కింద పడుతుంది, ఎగురుతుంది, దుంకుతుంది, అప్పుడు ఏమవుతుంది, దానికే డ్యామేజ్ అవుతుంది. కాబట్టి కంపల్సరీ అవసరమే.
అక్కడ అది కూడా దెబ్బలు తగులుతాయి గేదెకు కూడా.
గేదెకు కూడా దెబ్బ తగులుతుంది.
అంటే దీంట్లో మామూలుగా అయితే మీకు తెలిసినంత వరకు ఇంతకుముందు మీరు చూసుంటారు కాబట్టి ఎన్ని రకాలుగా ట్రీట్మెంట్ చేయొచ్చు సార్?
ఏదైనా చేయొచ్చు, సెమన్ ఇప్పించవచ్చు, ఇంజక్షన్ చేయొచ్చు, గ్లూకోజ్ ఇవ్వచ్చు, అన్నీ చేయొచ్చు.
ఏదైనా. ఇంకా ఏ చిన్న ప్రాబ్లం ఉన్నా మనం ఇక్కడ
ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా సమస్య లేదు, దాంతో పశువు డ్యామేజ్ కాదు.
పశువు డ్యామేజ్ కాదు. ఇప్పుడు రైతులు చూస్తుంటారు కదా, వాళ్ళకేం చెప్తారు సార్?
ఉంచుకునటం మంచిది, రిస్క్ లేకుండా ఉంటుంది, పశువులకు రిస్క్ లేకుండా ఉంటుంది.
రిస్క్ లేకుండా, మనకు పశువులకు రిస్క్ లేకుండా ఉంచుకోవడం మంచిది. ఓకే, ధన్యవాదాలు సార్, చాలా మంచి సమాచారం తెలియజేసారు. విన్నారు కదా మన raithu నరేందర్ రెడ్డి గారు చెప్పిన వివరాలు. travis అనేది కంపల్సరీ ఉంటే బాగుంటుంది డైరీ ఫామ్లో, ఎందుకంటే ఎక్కువ మొత్తంలో మనము ఖర్చు పెట్టుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఒకసారి గేదె కానీ ఆవు కానీ మన ప్రాబ్లం అయినప్పుడు మనం వెటర్నరీ హాస్పిటల్కి తీసుకెళ్లాలంటే అప్ అండ్ డౌన్ ఛార్జీలు అవన్నీ కలిపి దాదాపు 1000 రూపాయల వరకు ఖర్చు వస్తుంది. ఆ 1000 రూపాయలు మనము ఒక సంవత్సరం కాదనుకుంటే ఇక్కడ దీన్ని చేసుకుంటే డాక్టర్ మాత్రం పిలిపిస్తే ఇక్కడ ట్రీట్మెంట్ చేసుకొని పోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులు ఇప్పుడు ఈ travis అనేది చేయించుకుంటే బాగుంటుంది అనేది మనకు రైతన్న నరేందర్ రెడ్డి గారు చెప్తున్న వివరాలు. ఇది ఈరోజు వీడియో. ధన్యవాదాలు.